Hi, good evening. ఈరోజు వెల్లిపాయ కారం చేశాను. ఒకటే పాయ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఇట్లా వెల్లిపాయ రెబ్బలు, కొంచెం ఉప్పు, జీలకర్ర, పసుపు వేసుకోవాలి కారానికి. మిక్సీ జార్లో ఒక పెద్ద గరిటెతో నేను ఒక 2 గరిటెలు కారం వేసుకున్నాను. ముందు కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకొని నూరుకోవాలి. చివర్లో వెల్లుల్లిపాయ వేసుకుంటే అప్పుడు ముద్దగా రాదు, కచ్చపచ్చగా వస్తుంది. ఇలా వేసుకున్న కారాన్ని మనం కూరల్లో అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా పొడి పొడిగా వచ్చింది. Please like, share and subscribe.